కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమావేశం. Zoo park authority of Andhra Pradesh 14వ governing body సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు అటవీ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మర్రిపాడు మండల కేంద్రంలో ఘనంగా ఆనం జన్మదిన వేడుకలు. ఈ రోజు మర్రిపాడు మండలం తెలుగుదేశం పార్టీ యువనేతలు డికే శ్రీనివాసులు నాయుడు, ముప్పాళ్ల వెంకట చౌదరి, మాలపాటి వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా బాణసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండలం జనసేన పార్టీ అధ్యక్షురాలు ప్రమీల ఓరుగంటి, మర్రిపాడు ఉప సర్పంచ్ చెన్నయ్య నాయుడు, మురళి, మాజీ సర్పంచ్లు మానం వెంకటేశ్వర్లు, కన్నెమరకల వెంగయ్య, నరేష్, ఎండిగట్ల హుస్సేన్, రాటకొంట రమేష్, కన్నెమరకల నరసింహులు, వెంకటయ్య, జనసేన నాయకులు చిన్న జనసేన పాల్గొన్నారు. ఉపాధ్యాయులు బోధించే భాష అర్థం కాక గురుకుల పాఠశాల నుంచి పారిపోతున్న విద్యార్థులు. కనీస మౌలిక సదుపాయాలు లేక ఉపాధ్యాయుల కొరతతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న గురుకుల పాఠశాలలు. కోవూరు నియోజకవర్గం చంద్రశేఖరపురంలో గురుకుల పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు విజ్ఞప్తి మేరకు నెల్లూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ విద్యాలయాన్ని సందర్శించారు. గురుకుల పాఠశాలలో పీజీటీ, టీజీటీ ఉప ఉద్యోగులను ప్రభుత్వం శాశ్వత సిబ్బందిగా నియమించింది. అయితే వారు పూర్తిగా హిందీ మాట్లాడేవారు కావడంతో గ్రామీణ ప్రాంతాల్లోని పిల్లలకు హిందీ రాకపోవడంతో వారు ఏం బోధిస్తున్నారో పిల్లలకు అర్థం కావడం లేదు. పాఠ్యాంశాలు ఆంగ్లంలో చదివి బోధించాలి, కానీ వారు హిందీలో బోధించడం వల్ల పిల్లలు వాటిని అర్థం చేసుకోలేకున్నారు. తమ గిరిజన పిల్లలు ఆంగ్లంలో మాట్లాడుతుంటే చూడాలని ఉంది అని తల్లిదండ్రులు చెప్పారని, అయితే వారికి నిరాశ మిగిలిందని గురుకుల కిషోర్ అన్నారు. పిల్లల తల్లిదండ్రుల కోరిక మేరకు పాఠశాలను సందర్శించడానికి వెళ్తే అక్కడ బోధనా సమస్యతో పాటు అనేక సమస్యలు దర్శనమిచ్చాయి. ముఖ్యంగా మౌలిక సదుపాయాల కొరత ఎక్కువగా ఉంది. పాఠశాల సమస్యలపై తల్లిదండ్రులు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం పోవడంతో కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను బయటి పాఠశాలలకు పంపుతున్నారు. 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం వరకు 480 సీట్లు ఉన్నప్పటికీ వాటిల్లో 450 మాత్రమే భర్తీ అయ్యాయి. అయితే 14 సెక్షన్ల నిర్వహణకు కేవలం 11 మంది ఉపాధ్యాయులను కేటాయించడం వల్ల విద్యార్థులకు చదువులో నాణ్యత దెబ్బతింటోంది. పిల్లలకు నాణ్యమైన ఉచిత విద్యను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం గురుకుల విద్యాలయాల్లో మెరిట్ టీచర్లను నియమించిన నియామకాలు పూర్తి కాకపోవడంతో కనీస ఉపాధ్యాయులు, సిబ్బంది లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. పాఠశాల ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా నేటికి చిన్నారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాలలో విద్యార్థుల వివరాలు నమోదు చేసేందుకు అవసరమైన కంప్యూటర్లు లేకపోవడంతో పరిపాలన దక్షత కుంటుపడుతోంది. అదనంగా వైఫై లాంటి పరికరాల కొరత కారణంగా ఉపాధ్యాయులు సిబిఎస్ఈ సిలబస్ను సమర్థవంతంగా బోధించడానికి అవసరమైన ఆన్లైన్ వనరులను వినియోగించలేకున్నారు. ఇలాంటి మౌలిక సదుపాయాల లోపాల వల్ల ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించలేకున్నారు. ఉన్న 10-11 మంది సిబ్బంది అటు డాక్యుమెంటేషన్ పనులను మరియు ఇటు బోధనా విధులను రెండింటినీ నిర్వహించలేక అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. డాక్యుమెంటేషన్ సంబంధిత పనుల కోసం బోధనేతర సిబ్బందిని వెంటనే నియమించాలి. పాఠశాలలో సహాయ సిబ్బంది కూడా లేకపోవడంతో పాఠశాల నిర్వహణ చాలా కష్టంగా మారిపోయింది. కొన్ని తరగతి గదుల్లో తలుపులు పగిలి ఉన్నాయి. మరుగుదొడ్లు ఇబ్బందికర స్థితిలో ఉన్నాయి. పాఠశాల కార్యాలయం ప్రారంభించలేదు. కొత్తగా ఏర్పాటు చేసిన భోజనశాల కూడా ప్రారంభించలేదు. దీంతో పిల్లలు ఆరు బయట భోజనం చేయాల్సి వస్తుంది. సిబిఎస్ఈ సిలబస్ను అమలు చేయడానికి అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తే తద్వారా పేద పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్ది ఉన్నత స్థానాల్లో నిలబెడతాం. ఉన్నత విద్యా సామర్థ్యం ఉన్న పేద పిల్లల పురోగతికి తోడ్పడడానికి మరియు వారు మంచి స్థాయికి రావడానికి మేము కృషి చేస్తాం. తమ దగ్గర చదివిన పూర్వ విద్యార్థులు రాకెట్ సైన్స్ సెంటర్ల నుండి బృందాలను సందర్శించి ప్రచారాలను నిర్వహించి ప్రస్తుత విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేస్తామని దూర ప్రాంతాల నుండి వచ్చిన ఉపాధ్యాయులు చెప్పడం హర్షణీయమని గునుకుల కిషోర్ అన్నారు. ఉన్నత విద్యార్హత కలిగిన గురుకుల సిబ్బంది కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. వారు బయట ఊర్ల నుండి రావడంతో వారికి సరైన వసతులు లేక చిన్న చిన్న షేరింగ్ గదులలో నివసిస్తున్నారు. భాషా ఇబ్బందులతో బాధపడుతున్న పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ఉపాధ్యాయుల నియామకం జరిగేందుకు జనసేన పార్టీ తరపున కృషి చేస్తామని తెలపడం జరిగింది. పాఠశాల ప్రారంభమయ్యి కేవలం ఒక నెల రోజులు మాత్రమే అయినందున వ్యవస్థాగతమైన మార్పులు చేసి విద్యార్థుల పురోగతిని సాధించేందుకు అందరూ సహకరించాలని, తొందరపడి నిర్ణయాలు తీసుకుని తల్లిదండ్రులు గురుకుల పాఠశాల నుండి టీసీలు తీసుకోవద్దని మనవి చేసుకోవడం జరిగిందని, ఈ సమస్యలన్నింటినీ డీఈఓ గారి దృష్టికి, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా వారి సమస్యలను తీర్చిదిద్ది మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామని గునుకుల కిషోర్ అన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురుకుల పాఠశాలను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, ఉన్నత విద్యను అందించాలని పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి అనుగుణంగా వీటి అభివృద్ధికి అన్ని విధాలా పాటుపడతామని గునుకుల కిషోర్ తెలిపారు.